నమస్కారం, మీరు చూస్తున్నారు Telugu Vartha Viharam. ఇప్పుడు దేశ రాజధాని నుండి వస్తున్న ఒక ముఖ్యమైన వార్త. ప్రపంచ వేదికపై భారత్ మరోసారి తన సత్తాను చాటింది. మేక్ ఇన్ ఇండియా సత్తా ఏంటో చూపిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఒక కీలక ప్రకటన చేశారు. World Leader Forum లో ప్రసంగించిన ప్రధాని మోదీ భారత్ ఒక అరుదైన మైలురాయిని అందుకుందని గర్వంగా ప్రకటించారు. మన దేశంలో తయారైన ఎలక్ట్రిక్ వాహనాలు EVలు నేడు ఏకంగా నూరు దేశాలకు ఎగుమతి అవుతున్నాయని ఆయన తెలిపారు. భారత ఆటోమొబైల్ రంగం సాధించిన అద్భుతమైన వృద్ధిని గణాంకాలతో సహా వివరించారు. రెండు వేల పద్నాలుగులో మన ఆటోమొబైల్ ఎగుమతుల విలువ కేవలం యాభై వేల కోట్లు ఉండగా, ఇప్పుడది ఏకంగా ఒక పాయింట్ రెండు లక్షల కోట్లకు చేరిందని ప్రధాని గుర్తుచేశారు. ఇది Atmanirbhar Bharat సాధిస్తున్న విజయానికి నిదర్శనమని అన్నారు. అంతేకాదు, భారత్ ఇప్పుడు కేవలం కార్లకే పరిమితం కాలేదని, మనం తయారు చేసిన మెట్రో కోచ్లు, రైల్ కోచ్లు మరియు లోకోమోటివ్లను కూడా విదేశాలకు ఎగుమతి చేస్తున్నామని ఆయన పేర్కొన్నారు. ఈ చారిత్రాత్మక విజయానికి గుర్తుగా ఎల్లుండి Perambur లో ఒక ప్రత్యేక కార్యక్రమం నిర్వహించనున్నట్లు ప్రధాని మోదీ వెల్లడించారు.